రాష్ట్ర సంపద పెంచుతాం, అందుకే M S M E policy C M Revanth Reddy. దళితులు మహిళలను ప్రోత్సహించేలా కొత్త విధానం. మాది మాది గడీల మధ్య ఉన్న సర్కార్ కాదు, ప్రజల మధ్య ఉండే ప్రభుత్వం. రాష్ట్రాభివృద్ధికి ఎవరైనా సలహాలు ఇవ్వచ్చు, అభివృద్ధి విషయంలో రాజకీయాలకు తావివ్వం. మూసిని హడ్సన్ థేమ్స్ నదుల్లా సుందరంగా మారుస్తామని వెల్లడి. తెలంగాణ ఎంఎస్ఎంఈల పాలసీ విడుదల. ఏమన్నాడు మొన్న? మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పిండు కదా. మహిళలను కోటీశ్వరులను చేసే ఆలోచనలో భాగమే ఎంఎస్ఎంఈ అనే పాలసీ అట. ముందు మహిళలు కొట్టుకొని సచ్చే పనికి పులి స్టాప్ పెట్టు. ముందు వాళ్ళ కోటీశ్వర్లు ఏ చేయడం కంటే ముందు వాళ్ళకి ఇస్తాన రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యరాదు. కోటీశ్వర్లు తర్వాత ముచ్చట. నువ్వు ఇవ్వవలసిన రెండు వేల ఐదు వందల రూపాయలే ఇస్తలేవు, పైగా వాళ్ళని కోటీశ్వర్లను చేస్తా అని చెప్తాను. ఇంకేమంటాడు, థేమ్స్ నది లెక్క చెప్తారట. లండన్స్లో తే లండన్లో థేమ్స్ నది ఉంటుంది. ఆ థేమ్స్ నదిలా ఇట్లా నీళ్లు ముంచుకొని తాగొచ్చు, అట్లా ఎత్తురట మూసి నదిని. అసలు సంపద పెంచుతామంటున్నావు కదా, మేము కూడా అంటాం నోటికి సంపద పెంచుతామని. ఎట్లా పెంచుతాం అనేది గజ్జెప్పు. ఏ పాలసీ ఉన్నది నీ దగ్గర సంపదను పెంచడానికి? మళ్ళీ ఏమంటాడు, రాష్ట్రం అప్పుల్లో ఉన్నది, నా నెల నెలకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అసలు వడ్డీ కట్టవలసి వస్తుంది అని ఏడుపులు ఎడతాడు. మళ్ళీ ఇప్పుడు అంటే రాష్ట్ర సంపద పెంచుతాం అంటాడు. నోటి మాటలు ఎవవాడైనా చెప్తారు ముఖ్యమంత్రి గారు. ఏం చేస్తావో నీ పనిని బట్టే అర్థమవుతుంది. నీ పని అభివృద్ధి దిశగా పోతుందా వెనకకు పోతుందా అనేది ప్రజలు చూస్తుండ్రు. ఇంకేంటిది, గడీల పాలన కాదు మాది, ఆ ప్రజల మధ్య ఉండే పాలన అంటాడు. ఈయన మాత్రం కేసీఆర్కి రేవంత్ రెడ్డికి తేడా ఏంటంటే, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండి సంక్షేమ పథకాలు అందించాడు, రేవంత్ రెడ్డి గారేమో ప్రజల మధ్య ఉండి సంక్షేమ పథకాలు అందిస్తలేడు. కానీ రోజు ప్రజలకు దగ్గర ఉంటాండే. మొన్న విమా వినాయక నిమజ్జనం నిమజ్జనం జరిగింది కదా, ఆ హుసేన్ సాగర్ దగ్గరికి పోయిండు. పోయి హుసేన్ సాగర్ చుట్టూ తిరుగుతాడు. ఎవడైనా చూస్తే ఏమనుకుంటా, అబ్బా ముఖ్యమంత్రి గారు వినాయక నిమజ్జనానికి వచ్చిండ్రు అంటే ఇది సామాన్యులను అట్రాక్ట్ చేసే విధానం. దీని ద్వారా ఏంటంటే అందవలసిన పథకాలు అందకపోయినా రోజు కనబడతాను ముఖ్యమంత్రి గారు మా ఇంటి ముందరికి వెళ్ళిపోయింది కాదా నిందా. ఈ పిచ్చి జనం ఉంటారు కదా, ఏ కేసీఆర్ ప్రగతి భవన్లోకి వెళ్ళి వెళ్ళిండానే ఎప్పుడైనా వినాయక నిమజ్జనానికి వచ్చిందానే? మరి ముఖ్యమంత్రి గారిని ఎన్నుకున్నది వినాయక నిమజ్జనం దగ్గరికి వచ్చి ఆ డప్పుల ముందట ఎగరమని. వినాయక నిమజ్జనం దగ్గర సెక్యూరిటీ ఉండాలి, అది సవ్యంగా సాగిపోవాలి. అంటే పని ప్రతి పనికి అసలు ముఖ్యమంత్రి అంటే ఏంటిది? గుమాస్తానా, పారిశుద్ధ్య కార్మి కార్మికుడా?
ఇంట్లో కూర్చొని పనిని చక్కదిద్దాలి. అవసరం ఉన్నప్పుడు జనం మధ్యకు కూడా రావాలి, కాదంటలేము. సందర్భాన్ని బట్టి ప్రజల మధ్యకు కూడా రావాలి. కానీ ఈయన ఏం చేస్తాను తెలుసా? వినాయకుడిని నిలబెడితే పోతాండు, వినాయకుడిని తీసుకపోయి నిమజ్జనం చేస్తే పోతాండు, ఎక్కడ చిన్నగా ఎవడు పిలిచినా పోతాండు. ఎందుకంటే ఇదంతా ప్రజల్ని ఒక ఒక మైకంలో ముంచెత్తడానికి. ఏ మా ముఖ్యమంత్రి గారు నిమజ్జనానికి వచ్చిండ్రు, మా ముఖ్యమంత్రి గారు మా వినాయకుడు పెడితే వచ్చిండ్రు అని ప్రజలు మభ్యపెట్టడానికి. ఇక ఈ మభ్యపెట్టి ఏం చేస్తాడు? నాలుగు వందల పద్దెనిమిది హామీలు ఎగరగొడతాడు. గదే చేస్తాను నేను. అదే కేసీఆర్కును ఈయనకున్న తేడా. ఆయన ఏమో ప్రగతి భవన్లోకి వెళ్ళి వెళ్ళకపోయేది, కానీ సంక్షేమ పథకాలు అందించేది. ఈయనేమో ప్రజల మధ్య ఉంటాడు, సంక్షేమ పథకాల పాత్ర పెడతాడు.